అందరికీ నమస్కారం. Welcome to Good Vibe Talks. ఈరోజు ఈ వీడియోలో అత్యంత శక్తివంతమైన ప్రదోషకాల శివపూజ యొక్క పురాణ గాథ గురించి తెలుసుకుందాము. సాధారణంగా పరమశివుడు యొక్క భక్తులు అందరూ ఏడాదికి ఒక్కసారి వచ్చే మహాశివరాత్రి కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి మొత్తం కూడా జాగారం చేస్తే పుణ్యం వస్తుంది అని నమ్ముతారు. అది నిజమైనప్పటికీ శివరాత్రి కంటే వేగంగా, అంతకంటే సులభంగా అడిగిన వెంటనే వరాలు ఇచ్చే సమయం ఏమిటంటే ప్రదోషకాలం. శివరాత్రి రోజున పరమశివుడు నిశ్చలంగా లింగోద్భవ కాలంలో ధ్యానంలో ఉంటూ ఉంటాడు. కానీ ప్రదోష సమయంలో మాత్రం కైలాసంలో ఆనందతాండవం చేస్తూ ఉంటాడు. ఈ సృష్టికి మూలకారకుడు అయిన ఆ శివుడు అత్యంత ఆనందంగా నాట్యం చేస్తే ఈ ప్రదోష సమయంలో మీరు మనసులో ఏది కోరుకుంటే అది తక్షణమే జరుగుతుంది. అంతటి శక్తివంతమైన ప్రదోష కాలం వెనుక ఉన్న రహస్యమేమిటి? ఆ సమయంలో ఒక మారేడు దళం చెంబుడు నీళ్లు ఎందుకు మీ యొక్క తలరాతను మారుస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు చేసిన ఈ చిన్న పని వలన మాకు ఎంతో ఆనందం కలిగి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఆసక్తి కలుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రదోషకాలం అంటే ఏమిటి? ఈరోజు ఈ ప్రదోషకాలం వెనుక ఉన్న పురాణ గాథ గురించి తెలుసుకుందాము. పూర్వం కృతయుగంలో అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోటీపడి పాలసముద్రాన్ని చిలికారు. వాసుకి అనే పామును తాడుగా చేసి మరీ మదించారు. వారి కోరిక అమృతం. కానీ ఆ సమయంలో సముద్రంలో నుంచి మొదటిగా పుట్టింది అమృతం కాదు. సర్వలోకాలను, సమస్త జీవరాశిని ఒక్క క్షణంలో బూడిద చేయగలిగే భయంకరమైన హాలాహలం అంటే విషం పుట్టింది. ఆ విషాగ్ని సెగలకు ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. దేవతలు మరియు రాక్షసులు భయంతో పరుగులు తీశారు. దిక్కుతోచని ఆ సమయంలో వీరు అందరూ కైలాసానికి వెళ్ళి పరమశివుడి పాదాల మీద పడ్డారు. రక్షించు మహానాథ అని ఆర్తనాదాలు చేశారు. అప్పుడు ఆ లయకారుడు కరుణామయుడు అయిన శివుడు తన బిడ్డల భయాన్ని చూడలేకపోయాడు.
ఒక చిన్న నేరేడు పండు అంత విషాన్ని చేతిలోకి తీసుకొని మంచినీళ్ళలా మింగేశాడు. కానీ ఆ విషం కడుపులోకి వెళితే లోకాలన్నీ ఆయన కడుపులో ఉన్నాయి కాబట్టి అవి నాశనం అవుతాయి. బయట ఉంటే జీవరాశి నాశనం అవుతుంది. అందుకే లోక కళ్యాణం కోసం అమ్మ పార్వతీదేవి ఆయన గొంతును పట్టుకోగా కంఠంలోనే నిలిపివేసి నీలకంఠుడిగా మారాడు ఆ మహాదేవుడు. ఆ గండం గడిచిన ఆనందంలో, ఆపద తొలగిపోయిన సంతోషంలో సరిగ్గా సూర్యాస్తమయ సమయంలో అంటే త్రయోదశి తిథి సాయంకాలాన శివుడు తన ఢమరుకాన్ని మోగిస్తూ నందివాహనం కొమ్ముల మధ్యన నిలబడి ఆనందతాండవం చేశాడు. ఆ సమయమే ప్రదోషం. ఆ సమయంలో సకల దేవతలు, బ్రహ్మ, విష్ణువు, సరస్వతి, లక్ష్మీదేవి అందరూ శివుడు చుట్టూ చేరి స్తుతిస్తూ ఉంటారు. అందుకే శాస్త్రం చెబుతుంది, ప్రదోష సమయంలో ఒక శివాలయాన్ని దర్శిస్తే ముక్కోటి దేవతలను దర్శించిన పుణ్యం లభిస్తుంది. విడివిడిగా ఏ దేవుడిని పూజించాల్సిన అవసరం లేదు. ప్రజలు శివాలయంలో అడుగుపెడితే సమస్త దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అయితే ఇప్పుడు ప్రదోష సమయంలో మన కష్టాలు పోవాలంటే ఏమి చేయాలి అని తెలుసుకుందాం. లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేయాల్సిన అవసరం లేదు. ఒక చెంబుడు నీళ్లు మరియు ఒక బిల్వదళం సమర్పిస్తే చాలు. శివుడు అభిషేక ప్రియుడు. ఎందుకంటే ఆయన కంఠంలో హాలాహలం అనే విషం ఉంది. ఆ విషం తాలూకా వేడి తాపం ఆయన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నెత్తి మీద గంగమ్మ ఉన్నా సరే భక్తులు ప్రేమతో పోసే చల్లని నీటి కోసం ఆయన పరితపిస్తాడు. ప్రదోష సమయంలో అంటే సూర్యుడు అస్తమించిన ఆ సంధ్యా సమయంలో మీరు భక్తితో పోసిన ఒక చెంబుడు నీళ్లు ఆయన కంఠంలో వేడిని చల్లారుస్తాయి. ఆయనకు ఉపశమనం కలుగుతుంది. ఆ కృతజ్ఞతతో నీ జీవితంలో ఉన్న కష్టాల మంటను చల్లారుస్తాను అని ఆయన భక్తులకు ఇచ్చిన వాగ్దానం. మారేడు దళం మూడు ఆకులు కలిపి ఒక దళంగా ఉండే మారేడు సాక్షాత్తు ఆ శివుని యొక్క మూడు కనులకు, మూడు గుణాలకు ప్రతీక. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. మారేడు చెట్టు మొదట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే విపరీతమైన దారిద్ర్యం ఉంటుందో, ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదో, అప్పుల బాధలు ఉన్నాయో వారు ప్రదోష సమయంలో శివలింగం మీద మారేడు దళాన్ని సమర్పించాలి. ఆ దళాన్ని శివుడికి అర్పించడం అంటే మీ యొక్క దారిద్ర్యాన్ని వదులుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందే మార్గాన్ని తెరవడమే. పురాణాల ప్రకారం కోటి జన్మల పాపరాశిని తొలగించేది ఒక మారేడు దళానికి మాత్రమే ఉంది. ఇంకో విషయం ఏమిటంటే, నందీశ్వరుడు మిగతా రోజుల్లో శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి మరియు నందికి మధ్యలో నడవకూడదు అని అంటారు.
కానీ ప్రదోష సమయంలో మాత్రం ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. ఈ సమయంలో శివుడు నంది రెండు కొమ్ముల మధ్యన నాట్యం చేస్తూ కనిపిస్తాడు. అందుకే ప్రదోషకాలంలో ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట నందీశ్వరుడికి నమస్కరించి ఆయన కుడి చెవిలో నీ కోరికను, నీ యొక్క బాధను గుసగుసగా చెప్పాలి. నందీశ్వర, నా బాధను ఆ పరమేశ్వరుడికి చేరవేయు అని వేడుకోవాలి. తర్వాత నంది రెండు కొమ్ముల మధ్యలో నుంచి శివలింగాన్ని దర్శించుకోవాలి. దీనినే శృం దర్శనం అంటారు. ఇలా చేస్తే మీ విన్నపం ఏ అడ్డంకులు లేకుండా నేరుగా కైలాసనాథుడికి చేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. ప్రదేశం ఎప్పుడు వచ్చినా గొప్పదే, కానీ అది వచ్చే వారాన్ని బట్టి ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఒకవేళ ప్రదోషం సోమవారం వస్తే దానిని సోమప్రదోషం అంటారు. సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఎవరికైతే మానసిక ప్రశాంతత లేదో, ఇంటిలో ఎప్పుడూ గొడవలు అవుతున్నాయో, అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు సోమప్రదోషం రోజున అభిషేకం చేస్తే అద్భుతమైన ఆరోగ్యం మరియు ప్రశాంతత కలుగుతుంది. శనివారం వస్తే అది శని ప్రదోషం. ఇది చాలా చాలా శక్తివంతమైనది. ఏళ్ల తరబడి పట్టి పీడిస్తున్న శని ప్రభావం, ఏలినాటి శని, అష్టమ శని దోషాలు ఉన్నవారు ఈ శని ప్రదోషం రోజున శివాలయానికి వెళితే చాలు. యముడిని కూడా జయించిన మృత్యుంజయుడు ఆ శివుడు. ఆయన అనుగ్రహం ఉంటే శనీశ్వరుడు కూడా మీ జోలికి రాడు. ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు ఉన్నవారికి శని ప్రదోషం ఒక వరం లాంటిది అని చెప్పవచ్చును. కాబట్టి త్రయోదశి తిథి రోజున ప్రదోష సమయంలో గుప్పెడు మారేడు దళాలు మరియు చెంబుడు నీళ్లు తీసుకొని ఆ తండ్రికి అర్పించి మనస్ఫూర్తిగా నా కష్టాలు, నా యొక్క బాధలు మీకు తెలుసు తండ్రి, నన్ను ఈ బాధల నుంచి గట్టెక్కించు, నాకు ఒక దారి చూపించు అని కోరుకోండి. నమ్మకంతో చేస్తే తప్పకుండా జీవితంలో మార్పు వస్తుంది. కాబట్టి ఇలాంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని మనందరిపైన ఆ శివుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.